హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. Sandy vlog స్వాగతం. ఇది సండే రోజు బ్లాగ్ అనమాట. ఇంకా సండే రోజు అనేటప్పుడు ఆటోమేటిక్గా స్పెషల్స్ అయితే ఉండాలి. ఇంకా ఈరోజు ఏదైనా స్పెషల్ చేద్దాం ఏంటి అంటే, ఆల్రెడీ పిల్లలకు కూడా కొంచెం హెల్త్ అటు ఇటుగా ఉంది కదా అని చెప్పేసి నాన్ వెజ్ అంటే చికెన్ కానీ ఫిష్ కానీ ఏం తేకుండా సింపుల్గా ఏదైనా రెసిపీ చేయి సంధ్య అన్నారు. సరే అని చెప్పేసి నేనైతే, ఇతను ఏమన్నారంటే ఎగ్ బిర్యానీ చెయ్యి, అప్పుడెప్పుడో కరోనా టైం అప్పుడు, లాక్డౌన్ టైం అప్పుడు మేమిద్దరం కలిసి ఎగ్ బిర్యానీ అయితే చేసాము. అతను నేను షాప్ కట్టుకొని వచ్చి ఎగ్ బిర్యానీ చేసాము. సరే చేసి చాలా రోజులు అయింది కదా ఎగ్ బిర్యానీ చెయ్యనంటే సింపుల్గా నా స్టైల్లో నేను ఎగ్ బిర్యానీ ఎలా చేస్తాను ఏంటి అనేది ఈ వ్లాగ్లో మీతో షేర్ చేస్తాను. ఫస్ట్ అయితే నేనైతే కొంచెం ఎక్కువగా ఉల్లిపాయలు అయితే తీసుకున్నాను. ఇవన్నీ కూడా బాగా రోస్ట్ చేసుకోవాలి మనము. అంటే నేను దమ్ బిర్యానీ లాగా ఏం చేయట్లేదు, నా స్టైల్లో నేను ఎలా అయితే బిర్యానీ చేస్తానో మీకు చూపిస్తాను అంతే. దమ్ బిర్యానీ లాగా పెద్ద ప్రాసెస్ ఏం కాకుండా సింపుల్గా ఎగ్ బిర్యానీ ఎలా చేసుకోవచ్చు అనేది నేనైతే చూపిస్తున్నాను. ఫస్ట్ అయితే ఇలా ఉల్లిపాయలు అనేది పొడువు పొడువుగా కట్ చేసుకొని మనం ఫ్రైడ్ ఆనియన్స్ ఎలా అయితే ప్రిపేర్ చేసుకుంటాం అలా అయితే చేసుకోవాలి. కాకపోతే ఏంటంటే అంత ఫ్రై అయితే నేను చెయ్యట్లేదు. మీకు కావాలనుకుంటే ఫ్రై బాగా చేసుకోవచ్చు, నేనైతే అసలు అంత ఫ్రై చేయట్లేదు. ఒక పక్క ఎగ్స్ ఏంటంటే ముందే నేను బాయిల్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఆ బాయిల్స్ కూడా ఇంకొక పక్క అవి మనకి బిర్యానీకి ఎన్ని అయితే కావాలో అవన్నీ కూడా మనం ఫ్రై చేసుకోవాలి. ఒక సైడ్ అయితే అది నేను ఫ్రై చేస్తున్నాను. ఇది ఎలా ఫ్రై చేసుకోవాలంటే ఫస్ట్ నేను అటు ఇటు అంటే స్టవ్ ఇటు వీలుగా ఉంటుంది కదా అని చెప్పేసి కెమెరాకి ఇటువైపు ఎగ్స్ పెట్టాను, అటువైపు ఆనియన్స్ పెట్టాను. అవి ఫ్రై అవుతాయి కదా అని కొంచెం అంత ఆయిల్ వేసుకొని అందులో కొంచెం పసుపు, కారం, సాల్ట్ గుడ్లు ఆల్రెడీ మనం బాయిల్ చేసినప్పుడు వేస్తాం కాబట్టి వేస్తే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. నేనైతే వేయట్లేదు. పసుపు కారం వేసి ఆ ఎగ్స్కి అనేది ఘాట్లు పెట్టుకొని మనం ఫ్రై చేసుకోవాలి. ఘాట్లు పెట్టకపోతే కనుక ఎగ్స్ అనేది పేలుతాయి అన్నమాట. అందుకని చెప్పేసి ఘాట్లు అయితే పెట్టుకోవాలి. ఘాట్లు పెట్టుకొని మనం ఫ్రై చేసుకుంటే బాగా రోస్ట్గా ఫ్రై అవుతాయి ఎగ్స్ అనేది. ఎగ్ బిర్యానీ చేస్తున్నాం కాబట్టి ఎగ్స్ అనేది ఫ్రై అయ్యి కొంచెం క్రిస్పీగా ఉంటే బిర్యానీ కూడా చాలా టేస్టీగా అనిపిస్తుంది అనమాట. బిర్యానీలో కూడా ఎగ్స్ కూడా చాలా బాగుంటాయి. చూసారు, ఇలాగైతే నేను ఘాట్లు పెట్టుకున్నాను. ఘాట్లు పెట్టుకొని ఇలా ఫ్రై చేసేసుకొని దీన్ని మూత పెట్టుకోండి, లేదంటే కొంచెం పేలి మన మీదకి రావడానికి అయితే రీజన్స్ అయితే ఉంటాయి. ఎగ్ బిర్యానీ కాబట్టి కొంచెం ఎగ్స్ అనేది ఎక్కువ ఉంటే బాగుంటుంది అని చెప్పేసి నేనైతే, మేము ఉన్నది నలుగురు అయినా కూడా మనిషికి 2 చొప్పున 2 ఎగ్స్ అయితే వేసాము. ఎందుకంటే మధ్యాహ్నంకి నైట్కి కూడా అయిపోవాలి కదా. బిర్యానీ చేసాము అంటే 2 డేస్ ఉదయం, సారీ 2 డేస్ అంటున్నాను, ఉదయంకి అయిపోవాలి మధ్యాహ్నంకి అయిపోవాలి, అలాగా ప్లాన్ చేసుకుంటాను నేను. ఫస్ట్ అయితే ఒక పక్క అయితే గుడ్లు అనేది ఫ్రై అవుతున్నాయి, ఒక పక్క ఆనియన్స్ కూడా ఫ్రై అవుతున్నాయి. నేను చెప్పే విధంగా కనుక మీరు బిర్యానీ చేస్తే చాలా ఈజీగా చేసుకోవచ్చు, పెద్దగా ప్రాసెస్ అనేది ఉండదు. ఈలోపు ఎగ్స్ అనేది చక్కగా ఫ్రై అయిపోయి చూస్తున్నారు కదా మీరు, రెండు వైపులు నీట్గా ఫ్రై అయిపోయి ఇవి తీసినప్పుడు జాగ్రత్తగా తీసుకోండి, ఎందుకంటే <laughs> గుడ్లు అనేది ఆటోమేటిక్గా ఇలా అలాగా దొర్లి దొర్లి వెళ్ళిపోతుంటే చూసారు కదా, రోస్ట్గా చక్కగా ఫ్రై అయిపోయి తీసి పక్కన పెట్టుకోండి. ఆ పక్కన పెట్టేసిన ఈలోపు ఆనియన్స్ కూడా బాగా ఫ్రై అయిపోయండి. మరి కాస్త అదే బాండీలోకి ఆయిల్ వేసుకోండి. అంటే బిర్యానీ అనేటప్పటికి కొంచెం నైట్ వరకు ఉంటుంది కాబట్టి కొంచెం ఆయిల్ వేసుకొని బాగా ఫ్రై చేస్తేనే బాగుంటుంది. ఇది ఎలా అంటే నేను చాలా సింపుల్గా చేస్తున్నానండి, అసలు హంగామే ఉండదు. దానికి తోడు ఏంటంటే నేను ఎగ్స్ అయిపోయిన ఆయిల్ కూడా ఉంది కదా, అది వేస్ట్ అవ్వకుండా అది కూడా వేసేస్తున్నాను. అంటే అది ఇంక దేనికి ఇంక వాడం కదా నాన్ వెజ్, అది నాన్ వెజ్ది 90% నేను తక్కువగా ఉంచుతాను సైడ్ని, ఎందుకంటే ఉండే బదులు దాంట్లో వేసిస్తే అయిపోద్ది కదా అని చెప్పేసి. ఇంకా ఆయిల్ వేసిన తర్వాత నేను ఆల్ బిర్యానీ మసాలాస్ అన్నీ మళ్ళీ ఫ్రై చేసుకో, అదేంటంటారు అంగలగానే వేస్తున్నానండి, పొడి ఏం చేయట్లేదు. అంటే స్పైసీనెస్ తక్కువగా ఉండాలి పిల్లల కోసం అని చెప్పేసి ఇవన్నీ కూడా నేను ఫుల్గానే వేస్తున్నాను. బిర్యానీ పువ్వు, యాలకులు, లవంగాలు, దాల్చిన చెక్క, సాజీరా, అలాగే బిర్యానీ ఆకు ఇవన్నీ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత మీకు ముందుగా ఆనియన్స్ ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నాం కదా, పెద్దగా ఇప్పుడైతే ఆనియన్స్ ఫ్రై అవసరం లేదు. కానీ ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత కొంచెం అంటే కొంచెం ఆనియన్స్ సీడ్తో పాటు ఫ్రై చేసుకోవాలి మనము. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత మీరు ఎంతైతే తింటారో అంత తగినట్టు పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకోండి. మీకు మరీ మరీ చెప్తున్నాను, మీ పిల్లలు మీకు ఇంకా స్పైసీగా కావాలంటే పచ్చిమిర్చి యాడ్ చేసుకోవచ్చు, లేదు అంటే తక్కువ యాడ్ చేసుకోవచ్చు. నేను తీసుకునే ఉల్లిపాయలు ఇందాక బాగా ఫ్రై చేసుకున్నాను అది సగం వేసాను, సగం అయితే ఉంచుకున్నానండి. జస్ట్ బిర్యానీ మీద పైన వేయడానికి తప్ప వేరేగా ఇంకేం లేదనమాట. అంటే ఫ్రైడ్ ఆనియన్స్ లాగా చేయలేదు కాబట్టి మరి కొంచెం ఫ్రై చేసుకుంటున్నాను బిర్యానీలో ఉల్లిపాయలు అనేది వేసేసి. మీకు మొత్తంగా కావాలంటే మొత్తంగా వేసుకోవచ్చు, కాకపోతే ఏంటంటే నేను లాస్ట్లో కొంచెం వేద్దామని చెప్పేసి అయితే ఉంచాను అవి. మీకు లేదు అవసరం లేదు లాస్ట్లో వేయను అవన్నీ తలకాయ నొప్పి అని అనుకుంటే కనుక మొత్తం ఇప్పుడే వేసేయవచ్చు, ఏం ప్రాబ్లం లేదు. అలాగే నేనైతే ఒక 2 టమాటాస్ అయితే వేసుకుంటున్నాను. చెప్పాను కదా సింపుల్గా నా స్టైల్లో ఎగ్ బిర్యానీ ఎలా చేస్తాననేది చూపిస్తాను. అయితే 2 టమాటాస్ వేసుకొని టమాటాస్ ఉల్లిపాయలు అవి బాగా మగ్గిపోవాలి. టమాటా అంటే బాగా మగ్గన అవసరం కాదు, జస్ట్ దాని మీద స్కిన్ ఇలా ఊడితే చాలు, అంతే. అంతకు మించి ఎక్కువగా మనకి ఫ్రై అవ్వాల్సిన అవసరమే లేదు.
టమాటాస్ బాగా మగ్గిపోయాయి కదా, నేను కొంచెం బిర్యానీ మసాలా యాడ్ చేసుకుంటున్నాను. మీకు ఇంకా కావాలంటే స్పైసీ కావాలంటే వేసుకోవచ్చు, మీకు ఇంకా బిర్యానీ మసాలా వేసుకోవచ్చు, కారం వేసుకోవచ్చు, మీ ఇష్టమే. నేను పిల్లల కోసం చేస్తాను కాబట్టి వాళ్ళు ఇష్టంగా తినాలి కాబట్టి స్పైసీనెస్ అనేది తక్కువ ఉంటుంది. బిర్యానీ మసాలా వేసి మనం ఎంతైతే క్వాంటిటీ తీసుకుంటున్నామో సాల్ట్ చూసుకొని వేసుకోండి. అలాగే పసుపు, నేను కాస్తంత కాస్తంత కారం వేసాను కొంచెం కలర్ రావడానికి అని చెప్పేసి, అంతే, అంతకు మించి ఎక్కువ వేయలేదు. మీకు ఇంకా కావాలనుకుంటే ఇంకా బిర్యానీ మసాలా బదులు గరం మసాలా అన్నీ వేసుకోవచ్చు. నేనైతే కొంచెం అంటే కొంచెం బిర్యానీ మసాలా వేసేసి కొంచెం గరం మసాలా వేసి కారం కొంచెం కలర్ కోసం వస్తే బాగుంటుంది కదా అని చెప్పేసి కొంచెం అంటే కారం వేసాను. ఇవన్నీ బాగా వేసేసి బాగా మగ్గిపోయిన తర్వాత, మర్చిపోయానండి ధనియాల పొడి కూడా వేసుకోవాలి. అవన్నీ వేసి బాగా కలుపుకోండి మరొకసారి. చూసారు కదా, ఇవి బాగా ఫ్రై అయిపోవాలి. మసాలా అంతా అంటే అడుగు అంటకుంటే కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. ఎందుకంటే ఇది మాది కొంచెం పాతకాలం తపాలా కాబట్టి అడుగైతే అంటేస్తుంది, లేదంటే కొంచెం ఇప్పుడు కొత్తగా ఉన్నది కాదు, ఇది చాలా రోజుల నుంచి ఉంది అందుకు అంటుతుంది, అంతే తప్ప ఇంకేం లేదు. మీరైతే అంటకుంటే కలుపుకోండి. అలాగే నేను చిలికి పక్కన పెట్టుకున్న పెరుగు, చిక్కటి పెరుగు అయితే వేసుకున్నాను. అలాగా ఒక కప్పుడైతే వేసాను అనుకోండి. ఇవంతా వేసేసి ఈ మసాలా మొత్తం పెరుగు మసాలా ఇవన్నీ బాగా కలిసిపోయినట్టు బాగా ఫ్రై చేసుకుంటూ, ఫ్రైన అవసరం లేదు, బాగా కలుపుకోవాలన్నమాట. మనకి ఇది ఎలా అంటే ఈ పెరుగు అదంతా బాగా మిక్స్ అయిపోతే ఆయిల్ ఆటోమేటిక్గా పైకి తేలిపోతే అంతవరకు నీట్గా కలుపుకోవాలి మసాలా మొత్తమును. చూసారు కదా, ఇది నేను హైలో పెట్టి ఈ మసాలా అంతా బాగా కలిసిపోయినట్టు బాగా కలుపుకుంటున్నాను. మీరు కూడా మసాలా అంతా బాగా కలిసిపోయి చిన్న స్మెల్ కూడా వస్తుందండి. ఆ స్మెల్ పోయినంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి.
చూసారు కదా, ఆయిల్ అయితే బాగా పైకి తేలిపోయింది. ఇప్పుడు కొత్తిమీర నేను తీసుకున్న సగం కొత్తిమీర కట్ట ఇందులో వేసేసాను అనమాట. ఇంక కొంచెం అయితే ఉంచాను, బిర్యానీ మధ్యలో వేద్దామని చెప్పేసి. ఆయిల్ చూసారా మీకు కనిపిస్తుంది కదా, అలా పైకి తేలేటట్టు ఫ్రై చేసుకున్న తర్వాత ఈ కొత్తిమీర కూడా వేసేసుకోవాలి. కొత్తిమీర కూడా వేసేసుకొని బాగా కలిసిపోయిన తర్వాత అప్పుడు మనం ఏం చేయాలంటే, నేను గ్లాస్కి గ్లాసున్నర వాటర్ అయితే వేసుకుంటున్నానండి. నేనైతే రైసు దగ్గర దగ్గర 4 గ్లాసులు తీసుకున్నాను. ఆ ఇంచుమించు లెక్కలోన గ్లాస్కి గ్లాసున్నర వాటర్ అయితే వేసుకుంటున్నాను. ఇవన్నీ వేసుకొని బాగా మనం బాయిల్ వాటర్లో ఉప్పు కారం అన్నీ సరిపోయలేదు మరొకసారి చూసుకోండి, మసాలా కానీ స్పైసీనెస్ అంతాను. ఎందుకంటే రైస్ వేసిన తర్వాత మళ్ళీ మనకి సరిపోతుందో లేదో మనమైతే చూడలేము కాబట్టి, అందుకని ఇప్పుడు అంతా ఉప్పు కారం అన్నీ సరిపోయలేదో చూసుకొని ఆ నీళ్ళు బాగా మరిగేలోపు నేను బిర్యానీ తాలింపు పెట్టక ముందే రైస్ బాగా కడిగి ఒక 1 అవర్ అయితే నానబెట్టుకున్నానండి. ఎప్పుడు చాలా రోజులైంది బాస్మతి రైస్తో చేసి, ఎప్పుడు కూడా నార్మల్ రైస్తోనే చేసేస్తాను బిర్యానీ. కానీ ఈసారి ఎగ్ బిర్యానీ కదా, కొంచెం బాస్మతి రైస్తో చేద్దామని చెప్పేసి ఆ రైస్ అయితే తెచ్చారు. ఇంక వాటర్ అయితే బాగా బబుల్స్ వస్తున్నాయి కదా, ఇప్పుడు మనం కడిగి పక్కన పెట్టుకున్నాం కదా, ఆ బాస్మతి రైస్ అయితే వేసుకోవాలి. నేను ఎప్పుడు నార్మల్ రైస్తోనే చేస్తాను, కానీ ఎప్పటి నుంచో వీళ్ళు అడుగుతున్నారు కదా అని చెప్పేసి అయితే నేను చేశాను. ఫస్ట్ అయితే ఎగ్స్ వేసుకుంటున్నాను. ఎగ్స్ వేసుకున్నా మనకు ప్రాబ్లం ఏం లేదండి, చెదిరిపోవు అది ఏమి ఉండదు కాబట్టి అక్కడక్కడ చూసుకొని వేసుకోండి. కాకపోతే మనం రైస్ తీసేటప్పుడు చేసేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా తీసుకోండి, ఎందుకంటే ఆటోమేటిక్గా ఎగ్స్ అనేది ఏదైనా తగిలితే ఆటోమేటిక్గా కట్ అయిపోయి చిందర వందర అయిపోతాయి. అందుకని చెప్పేసి నేనైతే రైస్ ఇందులో వేసేసాను. చూసారు కదా, ఇలా వేసుకొని మరొకసారి అంతా నీట్గా కలిపి సిమ్లోనే పెట్టుకోండి. మీకు దమ్లా కావాలంటే కింద అట్ల ట్రెక్ ఏదైనా పెట్టుకొని పైన ఈ బేషన్ అనేది ఏర్పాటు చేసుకోండి. లేదు మీకు అలా అవసరం లేదు సిమ్లోనే ఉడికినిద్దామంటే ఇలా సిమ్లో జస్ట్ అలా ఉడకనివ్వండి. నేనైతే ఇలా సిమ్లోనే ఉడకనిచ్చాను. కింద ప్రత్యేకించి తపాలా కానీ ఏదేటంటారు అట్ల రేకు ఏం పెట్టలేదు. మిగతా కొత్తిమీర ఉంది కదా, కొత్తిమీర కూడా వేసేసుకొని చక్కగా మూత పెట్టుకోండి.
ఆ కొత్తిమీర మళ్ళీ మిగిలిన ఉల్లిపాయ ముక్కలు కూడా ఉంటే ఆ ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేసుకొని మొత్తం ఎయిర్ బయటికి పాస్ అవ్వకుండా ఉండేటట్టు మొత్తం మూతైనట్టు కలిపి పెట్టుకోండి. మొత్తానికైతే వేడి వేడి దమ్ బిర్యానీ అయితే సారీ వేడి వేడి ఎగ్ బిర్యానీ అయితే రెడీ అయిపోయిందండి. సూపర్ నా స్టైల్లో ఎగ్ బిర్యానీ చాలా చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. ఎంత బాగా వచ్చిందో చూసారు కదా, విడివిడిగా చక్కగా, అంత స్పైసీగా ఉండదు. అలాగే మనకి రెస్టారెంట్ స్టైల్లో ఉంటుందన్నమాట. ఎగ్ బిర్యానీ చేయడం ఎంత ఈజో మీకు ఈ వీడియోలో అయితే చూపించాను. దానికి తోడు ఏంటంటే నాకు ఈ మధ్యన కొంచెం అలా ఒంట్లో బాగోకపోవడం వల్ల అప్పుడు వీడియో ఇది లాస్ట్ సండే వీడియో, అది ఈ సండేది అయితే కాదు. నాకు ఫాస్ట్ ఫాస్ట్గా అంటే జ్వరం కొంచెం లోపల నీరసం ఉండడం వల్ల మాటలు అనేది కొంచెం ఇది అటు ఇటు అవుతున్నాయి అన్నమాట. అంటే కన్ఫ్యూజన్ అవ్వడం లేదా మాట తడబడడం అలా అవుతుంది. కొంచెం నీరసంగా ఉండడం వల్ల కొంచెం వీడియోస్లో వాయిస్ ఏదైనా తేడా ఉంటే కాస్త అడ్జస్ట్ అవ్వండి. ఒక 2 డేస్ మళ్ళీ నేను రికవర్ అవ్వడానికి కూడా కొంచెం 2 డేస్ పడుతుంది కాబట్టి. కాకపోతే నేను వీడియోస్ కంటిన్యూస్గా పెట్టకపోతే నా వ్యూస్ పడిపోతున్నాయి, వాచ్ టైం పడిపోతుంది, మళ్ళీ నేను ఎంత కష్టపడింది కూడా మొదటికే వస్తుంది. అందుకని చెప్పేసి ఇంకా నాకు పనున్న అంటే ఇంకా లాస్ట్ అప్పుడు తీసిన వీడియోస్ ఉన్నాయి కదా అని చెప్పేసి మళ్ళీ అతను అన్నారు, అప్పుడు ఉన్నాయి కదా వీడియోస్ అది పోస్ట్ చెయ్యి ఆగిపోకుండా అని చెప్తే మళ్ళీ నేనైతే పోస్ట్ చేశాను. అందుకు కొంచెం వీడియోస్లో మాట కానీ వణుకొచ్చినా లేదా కొంచెం బ్రేక్ అయినా ఈసారికి అయితే అడ్జస్ట్ అవ్వండి కొంచెం ఆ ఇదిలో. అప్పటికి పిల్లలిద్దరికీ లోపల జ్వరం వస్తుందో ఏమో తెలీదు, కానీ ఎప్పుడు ఇంట్లో ఉన్నా వీళ్ళు ఫ్యాన్ స్పీడ్గా పెట్టేస్తే దుప్పట్లు కప్పేసుకుంటారు. అలా అనుకున్నాను తప్ప జ్వరం వస్తుందని నేను అసలు అనుకోలేదు. ఇద్దరికైతే చక్కగా ఎగ్ బిర్యానీ అయితే తినిపించాను, చక్కగా తినేసారు, సూపర్గా ఉందని కూడా అన్నారు. మీరు ఇంట్లో ట్రై చేయండి, ఎలా వచ్చింది ఏంటో నాకు కామెంట్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. రేపు వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.